మొట్టమొదటిది, ఇప్పటికే ధరణిలో వివరాలు ఉండి పాస్ పుస్తకాలు ఉన్న వాళ్ళు మళ్ళీ భయపడాల్సిన పని లేదు. కొత్త చట్టం కింద అది రికార్డు కొనసాగుతుంది. పాస్ పుస్తకాలు కూడా ఈ చట్టం కింద చెల్లుబాటు అవుతాయి. నెంబర్ వన్. రెండు, ఈ చట్టం రాష్ట్రమంతటా అమల్లోకి వచ్చింది. ఎవరైనా సరే ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకోవచ్చు. కానీ రాబోయే రోజులలో ప్రభుత్వమే రెవెన్యూ సదస్సులు నిర్వహించి గ్రామాలలోనే మాన్యువల్గా దరఖాస్తు తీసుకొని వాటి ద్వారా వచ్చిన సమాచారం ఆధారంగా గ్రామ స్థాయిలోనే రెవెన్యూ అధికారులు వెళ్ళి పరిష్కారం చేయబోతున్నారు. దాని షెడ్యూల్ ఏంటంటే ఈ నెలలో నాలుగు మండలాలు, వచ్చే నెల మే నెలలో ముప్పై మూడు మండలాలు, జిల్లాకు ఒక మండలం చొప్పున జూన్ రెండో తారీఖు నుంచి ఆగస్టు పదిహేనో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఇలాంటి రెవెన్యూ సదస్సులు పెట్టి ప్రభుత్వమే భూ సమస్యల పరిష్కారం చేయబోతుంది. మ్యాప్, సర్వే మ్యాప్ అనేది రిజిస్ట్రేషన్ కి మ్యూటేషన్ మ్యాప్ అనేది ఇప్పుడే అమల్లోకి రాలేదు. రాబోయే రోజులలో అమల్లోకి వస్తుంది. ఇంకా తేదీ ప్రకటించలేదు. సాదా బైనామాలు కోర్టు స్టే వెకేట్ చేసిన తర్వాత మాత్రమే రెగ్యులేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంటి స్థలాల సర్వే ఇంకా దానికి తేదీ ప్రకటించలేదు. ప్రభుత్వం నిర్దేశించిన తేదీ తర్వాత మాత్రమే ఇది అమల్లోకి వస్తుంది. అంటే భూభారతి చట్టం అన్ని సమస్యలకి పరిష్కారం చూపే విధంగా ఉంది. కొన్ని సెక్షన్స్ వెంటనే అమల్లోకి వస్తున్నాయి, కొన్ని రాబోయే రోజుల్లో అమల్లోకి వస్తున్నాయి. మొత్తంగా తెలంగాణ భూ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలకి సమగ్రమైన పరిష్కారం చూపే దిశగా, అందుకు తగ్గట్టుగా, అందుకు అనుగుణంగా ఇందులో ఉన్న నియమాలు, సెక్షన్స్ ఉంచడం జరిగింది. ఈ చట్టం దేశానికి ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దే ప్రయత్నం జరిగింది.